సూర్య అలాగే కుట్టి వాళ్ళిద్దరూ బాధపడటం చూసి జ్యోతి అయితే ఒకసారి డాక్టర్కి కాల్ చేస్తుంది. డాక్టర్ గారు అయితే ఫోన్ లిఫ్ట్ చేసి, జ్యోతి గారు ఏంటి ఈ టైంలో కాల్ చేశారని చెప్పి అడుగుతూ ఉంటారు. డాక్టర్ గారు, నా రిపోర్ట్స్ విషయంలో నాకు నిజం తెలియాలి, అసలు నా రిపోర్ట్స్ ఎలా వచ్చాయో చెప్పండి అని చెప్పి జ్యోతి డాక్టర్ని అడుగుతుంది. అది విన్న డాక్టర్ అయితే సూర్య జ్యోతికి నిజం చెప్పినట్టుగా ఉన్నాడు, ఇప్పుడు నేనేం చెప్పాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అది చూసి జ్యోతి అయితే ఇలా అంటుంది, డాక్టర్ గారు నా ఆరోగ్యం విషయంలో ఎలాంటి పరిస్థితి అయినా నేను తట్టుకోగలను, మీరు నాకు నిజం చెప్పండి డాక్టర్ అని చెప్పి జ్యోతి అడుగుతూ ఉంటుంది. దానికి డాక్టర్ అయితే చెప్తాను, నీకు వచ్చింది క్యాన్సర్. అదేం క్యాన్సర్ అనుకున్నావు? Bone marrow cancer. It is a very critical danger అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడి తన కళ్ళల్లో నుండి కన్నీళ్ళను కార్చుతూ ఉంటుంది. అవును, ఇది కోట్లల్లో చాలా తక్కువ మందికి వస్తుంది, అది నీకు అటాక్ అయింది అని చెప్పి అంటాడు. అది విని జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. కానీ దీన్ని సాల్వ్ చేసే అవకాశం ఉంది. అదేంటంటే నీ రక్త సంబంధీకులు మూలకణాల నుండి సేకరించి సాల్వ్ చేయవచ్చు అని చెప్తారు. ఓకే డాక్టర్, నాకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much అని చెప్పి జ్యోతి ఫోన్ పెట్టేసి తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఏంటి క్యాన్సరా, నేను ఒక 6 నెలల్లో చనిపోతానా అని చెప్పి తనలో తాను కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.